Hello beautiful ladies, welcome to Venkata Sai Collections wholesale. ఇప్పుడు మరొక హోల్సేల్ ప్రైజెస్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడు మనం టజర్ silk sarees కలెక్షన్ చూస్తున్నామండి. ఈ sarees అన్నీ ఏంటంటే 400 సేల్ చేసినవి ఆఫర్ ప్రైస్ కింద 300కి ఇస్తున్నాము. అండ్ దీంట్లో మనకి వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. saree మొత్తం ఇలా వస్తుందండి. కింద పైన బార్డర్స్ అనేవి సేమ్ వస్తాయి, జెరీ వీవింగ్ వస్తుంది. పళ్ళు అనేది ఇలా ఉంది. ఈ శారీకి టెజల్స్ కూడా ఉన్నాయి. saree మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే లేదండి, చూసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ saree అండి, blue colour multi shade sarees ఇవన్నీ. ఇది మొత్తం saree వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్. దీనికి టెజల్స్ ఏం రాలేదు ఈ శారీకి. వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి ఈ sarees మాత్రం. ఫుల్ జెరీ వీవింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ saree చూద్దాం. ఇవన్నీ మల్టీ కలర్ షేడ్తో కాన్సెప్ట్ అండి. మంచి డిజైనర్ పీసెస్ ఇవన్నీ. సింగిల్ సింగిలే ఉన్నాయి మన దగ్గర. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. saree మొత్తం ఇలా వస్తుందండి. ఇప్పుడు మనం చూస్తుంది పళ్ళు పార్ట్. ఇది మంచి designer sarees కాబట్టి ప్లెయిన్ బ్లౌజెస్ తోటి మనం కాంట్రాస్ట్ పేరప్ చేసుకుంటే మంచి క్లాసీ లుక్ వస్తుందండి. మొత్తం బార్డర్స్ అంతా జెరీ వీవింగే వస్తుంది పైన కింద కూడా. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. నెక్స్ట్ saree అంతా ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ saree అంతా బార్డర్స్ అనేవి ఇలా ఉంటాయి. జెరీ వీవింగ్ వస్తుంది ఫుల్గా. పళ్ళు పార్ట్ ఏమో ఇలా వస్తుంది. అన్ని షార్ట్ పళ్ళువే వస్తాయండి. ఇలా వస్తుంది. వితౌట్ బ్లౌజ్ అండి. ఈచ్ saree 300 rupees మాత్రమే. 400 సేల్ చేసిన sarees 300కి ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాము. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూపిస్తున్న sarees డోలా saree అండి. ఇలా వస్తుంది saree మొత్తం. ఇది మొత్తం జరీ వీవింగ్ వస్తుంది. మంచి క్లాసీ పీసెస్ అండి ఇవన్నీ. మనకి వితౌట్ బ్లౌజ్ రావడం వల్ల మనకి ఈ ప్రైజెస్లో అయితే దొరుకుతున్నాయి, లేదంటే అసలు ఈ ప్రైజెస్కి వచ్చేవే కాదు. దీనికి పళ్ళు పాట ఏమో ఇలా ఇచ్చారండి. saree మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు పాట అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ మాత్రం లేదండి. సో అది మాత్రం గమనించి దాని తర్వాత ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఈచ్ saree 300 rupees మాత్రమే అండి. నెక్స్ట్ saree చూద్దాం. గ్రీన్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. saree మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. కింద పైన సేమ్ బార్డర్స్ వస్తుంది. ఇదైతే పళ్ళు వస్తుందండి. దీనికి ఏంటంటే షార్ట్ బ్లౌజ్ అనేది వచ్చిందండి. బ్లౌజ్ లేదనే తీసుకోండి మీరు. షార్ట్ బ్లౌజ్ వచ్చింది. ప్లెయిన్ ఇచ్చాడు, కాకపోతే చిన్న పీసే వచ్చింది, ఫుల్గా రాలేదు. సో మీరు ఏమేం చేయొచ్చు అంటే ఇక్కడ వరకు మనం బ్లౌజ్ పీస్ కట్ చేసేసుకుని ఇది మనం బ్యాక్ హ్యాండ్స్ వేయించుకుని ఫ్రంట్ బాడీకి వేయించుకుంటే మీకు డిజైన్ బ్లౌజ్ విత్ saree అనేది అయిపోతుంది. ఇది కూడా జస్ట్ మనం 300 రూపీస్కే ఇస్తున్నామండి. మన దగ్గర మార్కెట్ ప్రైసెస్ కంపేర్ చేసుకునే తీసుకోండి. ఎవరికైనా కావాలంటే ఈచ్ saree 300 rupees మాత్రమే అండి. అది కనుక్కుని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Please subscribe our channel for more collection.